నమస్కారం వైసీపీ నాయకులకు నమస్కారం వెంకట్రామ్ మననే పక్కన కూర్చొని ఇద్దరు హాయిగా మాట్లాడుకుంటు కదా వెంకట్రామ్ శైలు మన ఏదో అపోలో హాస్పిటల్ ఉన్నారని చెప్పినారు ఎలా ఉన్నావు చెప్పు రాజకీయ మామూలుగా ఉంటారు దాని గురించి పెద్దగా మనం ఇది చేయాల్సిందే మీరు కామెంట్ చేస్తే నేనేం బాధపడ్డం ఏం రాళ్ళు కాదు ఏమైనా పట్టుకుంటామేమి కాదు కట్టెలు కాదు మేము మేలు ముందుకు ఉంటాం మీ మంది వెనకాల పొరసం కట్టెలు తీసుకొని పొరసే రకం మీరు మేము లేదు అంటే ముందరే ఉంటాం లేదు నోరు మోసుకొని ఉంటాం నువ్వు ఏమంటున్నావు యువర్ ఎ లాయర్ ప్రొఫెషన్ యూ బికమ్ ఏ పాలిటీషియన్ బట్ యువర్ ఎయర్ యాజ్ వెల్ ఎస్ యువర్ ఫాదర్ మా మామ నాన్న నాకు లాయర్ గా ఉండే నువ్వు అలా అంటే అలా మాట్లాడచ్చా దయచేసి చెప్పు వాట్ ఇస్ లోయర్ కోర్ట్ వాట్ ఇస్ బెంచ్ వాట్ ఈజ్ సుప్రీం కోర్ట్ వాట్ ఇట్ సెడ్ చెప్పు వెంకట్రామ్ నువ్వు రాజకీయంగా మాట్లాడితే నేనే వద్దు నువ్వు చదువు లేని వాళ్ళు మాత్రం చదువుతాను యువర్ ఎ లాయర్ బై ప్రొఫెషన్ యువర్ ఎ లాయర్ వాట్ ఈ ద లోట్ ఎస్ పంపియండి ఎస్ మళ్ళీ ఏం చేస్తున్నారు సమ్మెస్ చే బెంచ్ సో అజెన్ దిస్ జంటల్మెన్ వెంట సుప్రీం కోర్ట్ వాట్ ద కంటెంట్ ఈస్ కంటెంట్ ఏముంది వెంకట్రామ్ ఎంత సెక్యూరిటీ కానీ అంత ఇవ్వండి పెద్దారెడ్డి గారికి దాంట్లో ఏం చేసినారు జడ్జి ఏమైనా లాయర్ గారు ఏమన్నారు వీల్ పే ద దార్జెస్ వాట్ ఎవర్ ద పోలీస్ సేస్ అంతే కదా వెంకట్రావు ఇప్పుడు పెద్దారెడ్డికి చెప్తా నేను చెప్పలేను మళ్ళీ శైలు డాక్టరు ఇంకా నాకు కనపడి మీ నాయకుల్లో ఎవరు పెద్దగా అంత ఉండేవాళ్ళు కాదు ఎలా మాట్లాడతావు నువ్వు కమ్ కంపల్ ద డిబేట్ యూసేట్ దట్ లా వి హ్యాడ్ టు ఓబే ఐఎమ్ ఓబేంగ్ వచ్చాడు ఆయన ఉంటే మేమేం అనలేదు ఆయన పే చేశాడే డబ్బులు ఎంతమంది ఇచ్చారు తెలుసా ఫస్ట్ బ్యాచ్ నూట ముప్పై ఐదు మళ్ళీ మీరు పోయి అడుగురిందే కదా మేము పే చేస్తామని అంటే మీరు ఓర్లు ఓవర్ ఐ ఆ రిటర్న్ ఏ లెటర్ టు మై ఎస్పీ ఎవ్రీబడి ప్లీజ్ కలెక్ట్ మనీ ఫ్రమ్ మిమ్ అండ్ అల్ విఆర్ నాట్ సియింగ్ నో విఆర్ నాట్ నో సియింగ్ నుయర్ యా దీనికి అడిగినాడు యువర్ ఏ లాయర్ రేపు నువ్వే నాకు లాయర్ దీనికి ఈ కేసుకి నువ్వే నాకు నిన్నే పెట్టుకుంటా ఏంటి మాట్లాడతావు ఇష్టం వచ్చినట్టు నేను దౌర్జన్యం నేను దౌర్జన్యం లా ఒబీడియంట్ మోస్ట్ లా ఒబీడియంట్ నేను లా దాటను కానీ మీరంతా దాటి దాటి నేనేదో దాటినే అంటాను రమ్మంటావా రేపు ఇంటికి రమ్మంటావా విల్ డిస్కస్ చేయాలి విత్ ద ప్రెస్ నాకేం తొందర లేదు సుబ్బారెడ్డి సుబ్బారెడ్డి భార్య ఉన్నారు వాడు ఉన్నాడు అయితే పోస్తారు గౌరవిస్తారు నన్ను ఇంటికి వస్తే అదైతే ఉంది మాడాక ఎవరు లాయర్ యూ బీన్ ఎంపీ ఫర్ సో మెనీ ఇయర్స్ ఎమ్మెల్యే నువ్వు మాట్లాడతావు వింటాడు చదువులేనా మాట్లాడచ్చు నేనేం వద్ద నేను రౌడీనే ఇంకా ఏం చేయమంటావు లా ఇప్పుడు ఎవరు డివేట్ అయినది నేనా అతనా జెంటిల్మెన్ సో మెనీ టైమ్స్ పోలీసు వాళ్ళని సార్ బంగారం గీయండి సార్ ఆయనకు ప్రొటెక్షన్ నేను మీరే పొత్తు సుప్రీంకోర్టుకు డబ్బులు కట్టించు రేపు ఎట్లా పని ఉంది వస్తా నువ్వు ఒప్పుకుంటే వస్తా నువ్వే నాకు ఒప్పుకోసపల్లెళ్ళు అది అంతక నాకు ఆ ఇంట్లో కూర్చొనిపోయే ఇది చిన్నారు ప్లీజ్ డోంట్ విల్ గో అకౌట్ లావరో లాయర్ దర్శ ఆ క్వశ్చనింగ్ అదర్వైజ్ ఎవడో అల్లా టా కాడు చెప్తే నేను ఏది మాట్లాడినా నీకైతే ఒకటి నీకు బెంచ్ నీకు కోర్ట్ వెరీ సారీ ప్లీజ్ Don't talk like that.